Devara సినిమాలో కీలక పాత్ర పోషించిన ఇషాన్ గంధకం. వివరాల్లోకి వెళ్తే, కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్, జాహ్నవి కపూర్ నటించిన దేవరా సినిమాలో కీలక పాత్ర పోషించారు ఇషాన్ గంధకం. 16 ఏళ్ల వయసులో అద్భుతమైన నటన కనబరిచారు. ఈ యొక్క సినిమాలో ఇషాన్తోనే ఎన్టీఆర్ మార్పు మొదలవుతుందని, అందుకే ఈ యొక్క పాత్ర కీలకమని దేవరా టీం అన్నారు. ఇషాన్ గంధకం సుమారు 9 సినిమాల్లో నటించారని, Zee Telugu drama junior season 3లో టాప్ 5 కంటెస్టెంట్లో తను ఉన్నారని, ప్రవేశమే ఆల్బమ్ సాంగ్ కూడా నటించారని, గీతా ఆర్ట్స్ చాయ్ బిస్కెట్ వారి ఆధ్వర్యంలో వెబ్ సిరీస్లో కూడా ఆయన పాత్ర పోషించారని అన్నారు. రానున్న రోజుల్లో మంచి పాత్రలు వేయడానికి ఆసక్తిగా ఉన్నానని ఇషాన్ మాటలతో కొనియాడారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.